ఇవు చుడుకు చుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఇటు దేశినగా భవైతే హక్కులకు మదాంతంగా హక్కులకు హక్కుల్కు తా అనుసార్తే మా సమాజమును నువ్వు చుడుకు చుడుకు భవైతే జాతికి మదంతంగా లభించవు రాజ్యాంగం సంధానిత రాజ్యాంగం ఓన లక్ష్యం మహాత్మా గాంధీనా అని బాబాసాహెబ్ అంబేద్కర్ తా ఆలోచనతను నివిడి కీసుకును రాజ్యాంగం నా పుస్తకం తయారు కీసుకునితారు నాడి పుస్తకం మంతయే అదు అమలాయన నేడు మాకు అసెంబ్లీ మంత అసెంబ్లీగా మా ఊరు ఎమ్మెల్యే పాస్కి మా బిల్లు పాస్ అంత ఆమె దేశం నగ పార్లమెంట్ మంత అది పార్లమెంట్ నగ పాస్ ఆదే రాష్ట్రపతి పాస్కి ఆను ఇది బదైతే రాజ్యాంగం నగమంతంగా ఈ వంశాలకు సంధి నాడి జాతినికు ఈ కులాలకును లాభం జరుగు అది నేటి మహాత్మా గాంధీ బాబాసాహ్ అంబేద్కర్ ఇద్దరు నేను బతలాతకే బిజెపి గవర్నమెంట్ వాయువల్సం సొత్త టైమునే టైమునైతే మాకు చార్సో ఎంపీలు వాతకే సో పైతాలిస్ ఎంపీ మంత దేశం నగ ఒకవేళ మాకు చార్సో వాతకే రిజర్వేషన్స్ గిరిజరు ఇతరు అదేం లాసి నాడి బతలా తొల్లే మత్త కాడు బాన్ మత్త ఏరు వాడవాళ్ళు నిమే కోయ్తోని నిమె మాదిగిని నిమె ఇద్ కుల మాది ఇంజే ఏరు ఆ తల పరిస్థితి నాడి బిజెపి తరంలాసి ప్రయత్నం కీతా అదేంలాసి మమ్మడి సమ్దిరి అలాటాసి తొలి తప్పు కీసామా అభిమానం అందరి పోరే మాయన పోరు బతి నేను మమ్మడి సముదిరే పిశనైతే బిజెపితో దేశిన ఓటు వాటివాకనే మమ్మడి తినవాళ్ళు అవసరం అంత మావో చుట్టుకుల నాడి నిమ్మ ఎస్టీ నేను ఎస్టీ చెప్పిన మమ్మడి పెద్దరికమ్ లడై కీన్ అడిగి రోడ్కుని పొర అరే మేము ఎస్టీ మా మా హక్కును మాకే కావాలని జరిగిందోర్ సీత పంతొమ్మిది వందల యాభై స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడుగా ఇది దేశ ఆజాది ఆతస్కే ఇది దేశం రెండు వందల దోసో చౌద కులాలకు అది నేటి కాంగ్రెస్ పార్టీ ఎస్టీ తగ మిసిడి కీత ఎస్టీ తగ మిసిడికి ఏజెన్సీ ప్రాంతాలకు ఇవన్నీ తయారు కేసుకుని మాకుంది చట్టం కీత కాంగ్రెస్ పార్టీ అదేలాసే అది బాధలు బతలు మన తి బీజేపీ ఇచ్చు ఇచ్చు చూడతాడు మణిపూర్ తగ మా కోయబాయిను కప్పడింగ్ తెడిసి మొత్తం దింగాన కీసి రోడ్ రోడ్డుగా ఇష్టం వాతీ ప్రొడీన్ పూర్ సేర్ ఓం సేర్ ఊరుకును బాగం సాగం ఓంశే మావాయబాయికి దిక్ తెకును దింగాన కీసుకును రెండు వేల ఇరవై మూడు తగ మే మూడుదిగా మూడు నాలుగుగా కేసు జరిగతే మే అటారీఖు వేరిగిరి కేసు ఆయనకి భోన్పురం లే ఉంది బాయిన తల్ల నటి సిను ఈ కట్టె దోశికును ర్యాలీ కీతను బీజేపీ గవర్నమెంట్ స్పందించమకి నేను ఛత్తీస్గఢ్ గఢ్ మా ఆదివాసులు కున్ పరో ఇంజర్ రోజు చాలీస్ జాన్ ಪನ್ನಸ್ ಜನ್ ಜು ಜೆ ಎಸ್ಟಿ ಕುರಿವ ಕೇಡ ಪ್ರಾಂತ ಖಿಜಾಲ ಮತ್ತ ಚೊಕ ವಜ್ರ ಮತ್ತ ಆತೀರ್ಕು ತ ಬತ್ತೇರಿ ಸಬ್ ಉದ್ದೇಶ ಗವರ್ನಮೆಂಟ್ ಸೊಂಜರ್ ಮಂತ ದಾಧಲಿ ಸೊತ್ತೇವೆ ನಗಿರಿ ಓಟ್ಕ ಬೇಕೇವಾಡ ಸಾಕ್ಷಿ ಕಿಂತ ಬತಿ ಆತ ಲಿಂಗ ಲೋಕಲ್ ಬಾಡಿ ಎಂಟಿ ಸಿಆರ್ వార్డ్ మెంబర్ వాయర్ సర్పంచ్ వాయర్ శ్రీ కాంగ్రెస్ వాళ్ళు వాటర్ నేను గౌరవ ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి సాబ్ నేను రాష్ట్రం ఇది రాష్ట్రము రాజాన్న పాలనదగమంతా ఇది వేరే రాజుల ఖైదాలు తిండనా ఖచ్చితంగా సెలకే ఆదివాసు నష్టమా అంతే ఆదిలాబాద్ జిల్లా ఎంచుకున్నారు నేను మామూలుగా ఇందిరా రోతగమన్ వాళ్ళ బొజ్జు సాబు ఎమ్మెల్యే కీతరేత మామూలు గోస్తాయో కొత్త రోహన్గిరి రేవంత్ రెడ్డి సాబ్బు ఆనే నేను గరీబ్ ఇది రాష్ట్రం గా గరీబ్ గిరే లఖపతియే బీపీటీ తింతోరు బారి గరీబ్ గిరి కిందన ముందు పూట ఓనిగిరే జీవ ఉన్న మంది వాళ్ళ ఆలోచన విధానం ఈ సొత్త దో తారీఖు నలు ఉంది సన్న బియ్యం పథకం తెలుసుకుని రేవంత్ రెడ్డి సాబు మా బారిక్ పరీక్ష ఇవాళ కాయిదా తెలుసు అదేలాసి మమ్మట ನೇಣು ನೇನ್ ಸ್ವಯಂ ಬಾಬ್ರಾವ್ ಸಾಹ್ತೋರು ನಿಮ್ ಬೇಕೇನು ತಿನ್ನ ಜಾತಿ ಪೆಜ್ಯಮ ಅಂತ ನಿಮ್ ನೀ ಜಾತಿ ತುಂಬ ಸಮಲಿಕ್ಕಿ ಪರ ಅಂತ ಬತಲ್ಪ ಅಜೆ ಇಂಜುಕು ನೇನು ಕೇಸ್ಕೊಂಡ್ ಮಲ್ಲಾ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಜೈನ್ ಕೇಳ್ತಾರ ಇತಕೆ ಪೊರೋ ಎಸ್ಸಿಲ್ ಪೊರೋ ಬಚೋರ್ ದಯಮ ಅಂತ ರೇವಂತ್ ರೆಡ್ಡಿ ಸಾಜೆಪಿ ಬತನೆ ವೇಹುಕೊಂಡು ವೀರು ರೈತ ಬಾಂಧು ಸಿಯೂರು ರೈತ ಭೀಮಾ ಸಿಯೂರು ನೇಣು ಕಾಲಿ ಬಿಹಾಂತೇನ್ రైతు భరోసా రైతు భీమగిరివా అంత మాకు రుణమాపికి రాత దో లాక్ నలభై కొన్ని తప్పుల వలన అది ఆశలే నేను రాష్ట్రం మీరు ఇంతే రాష్ట్రం బాబు బాక్యమంతా ఏడు లక్షల పదకొండు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలకు ఇది రాష్ట్రం బాక్యమంత లక్షల కోట్లు సాత్ లాఖ కరోడ్ బాక్యమంత నేను ఇది రాష్ట్ర గవర్నమెంట్ ఉంది మైనద్గా సాట్ హజార్ కరోడ్ ಇಂಟ್ರೆಸ್ಟ್ ದೊ ಅಂತ ವಡ್ಡಿ ದೊಕ್ತಿರ್ಮ ಅಂತ ಚಲಕ ಅವ್ವೆ ಸಾಟ ಹಜಾರ್ ಕರೋಡ್ ಒಕ ವೇಲ ಮಾಕ್ ವಡ್ಡಿ ದೊ ಹವಾಲ್ ಸೆಲ್ವೆ ಸೊತಿಗೆ ರೈತು ಬರಸಗಿರ ಅರ್ನು ಋಣಮಾಪಿ ಗಿರ ಅಂದು ಕೆಸಿಆರ್ ಇತ್ತೋರ್ ದಹ ಸಾಲ್ ಕೀತೋರ್ ಬತಿ ಮೀಕು ಲಕ್ಷ ರೂಪಾಯಿ ಮಾಪಿ ಕೀಂತೋರ್ ಮಾಪಿ ಕೀಂತೋರ್ ಇತ್ತೋರ್ ಬತಿ ಆಯಮಕಿ ಕೇವಲ ಮಾ ಗವರ್ನಮೆಂಟ್ ವಾತ ಪಜೆ ಉಂದಿ ಜೋಕ ತೇವಿ ಸಜಾರ್ ಕರೋಡ್ ಅರ್ನು ಇದು ಬೋನೆ ದಿಸ್ಸೆರ್ ಸೆಲ್ಲೆ ಪಬ್ಲಿಕ್ ವೆಸ್ಟ್ ಸೆಲ್ಲೆ ಅದೆಲ್ಲಾಸಿ ಮಾ ಗರೀಬ್ನ మా గరీబ్ నా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ముందుంది జోకగిరి బీజేపీ వాతకే ఇది దేశం రిజర్వేషన్స్ మనం మావ అది నేటి ఉంది ఇది రేఖన సెట్ బానేయితే మాకు పిరువాయ సీవ్ ఇతాయి అని అది నేటి కాంగ్రెస్ గవర్నమెంట్ వాత నేటికును ఉంది అట్ర సిటీ చట్టం చేత ఒకవేళ నేడుగిరి అట్రాసిటీ చట్టం సెల్వెక్ సొంతకే మా వెయ్యలోకి మనో మా బొమ్మి మనో గొండూర్లు ఏం చేస్తారా భావి ఇది వరకు ఉంది ఆశీకును సమ్ లెక్క పతి బొమ్మి సంధి ఊమంతే ఆతలు కాను బిజెపి తరం ఆశకి ఇంత అదే ఆశి మా అడిగిరే జాగ్రత్త మంచి సాయబ లోకల్ బాడీగా వార్డు మెంబర్ ఆయి సర్పంచ్ ఆయి ఎంపీటీ సాయి జడ్పిటి సాయి కాంగ్రెస్ నోట్ వాటాడు కాంగ్రెస్ గవర్నమెంట్ సెంట్రల్ తగ్గవాతికి మా బొమ్మి దక్కంత అది నేటిగిరి మా కేడొమ్మి హక్కు పట్ట సీత కాంగ్రెస్ పార్టీ కేవలం కేసీఆర్ కి రాజకీయం లాసికును

तंत्रस्के प्रजास्वाम्य देश प्रजास्वाम्य देशमित्व पब्लिक ओट बाट न पब्लिक నా పబ్లిక్ నా కష్టాలకు లాసి పోరాడమని ఓటు వాడకును ఎందుకు ఉందని వాళ్ళు ఓటు సిస్టమ్ తత్వం అది డగురు ఆయుధం అదేం లాసి అది ఓటును మమ్మడి వాతపేజే లీడర్ వాతపేజే ఉంది సీసఐ ఉంది నోటును అమ్ముడు కొనువే మా ఓటే ఆయుధం అందు మా పబ్లిక్ కాపాడవల్ ఆ భావించుకుని నాడి మిమెడిగిరే ఇది స్థానిక ఎలక్షన్స్ లాగా కాంగ్రెస్ పార్టీతో ఓటు వాడిసి మయుసీకి ఆనేది సంవిధాన్ జై బాపు జై భీమిని వాళ్ళు భారీ వాతమితకే ಗಾಂಧೀಜಿ ಲ ಗಾಂಧೀಜಿ ನ ಮತ ಇದು ದೇಶಿನಾಗ ಬದುಕಿರೆ అర్ధ నరక స్వతగిరి తాను అన్యాయం జరగవాయిన వాళ్ళు ఉన్న లక్ష్యం అత సందీర్కులు ఇది దేశం పలలకు చుట్టనని వాళ్ళు ఉన్న లక్ష్యం అత బాబాసాహెబ్ అంబేద్కర్ ఇది దేశినగా బద్ద కులంగిరి కులమత బేదల్కు ఒకవేళ ఇది రాజ్యాంగం సెలగలు సొత్క కులాల్కును చీలిసికును చుటూరుకు డగ్గు రిజికును వీరా సంధితే పలలకు అంతగా ఆ డగ్గు కులా ఉంది ఆలోచన అయితే రాజ్యాంగం తత్వం ఆ రెండు అంశాలు కూడా ఓన ఓన లక్ష్యం వేన ఆలోచన విధమును రాజ్యాంగం ఉంది పుస్తకాంధ ಆ ಪುಸ್ತಕಮ ನಗ ನೀಕೆ ಸಮಂತ ನ ಚಟ್ಟಲ್ಕು ನೆನೆ ತೆಳ್ತೆಗೆ ನಾರಿ ನಿಮ್ಗಿರೆ ಸಿನೋ ಅದ್ರೆ ರೆಸರ್ವೇಷನ್ಸ್ ಮಂತ ಕಾಬಟಿ ಇಗೆ ವಾಲ್ತ ನೆ ನಗೆ ಸಾಬಾಯೋ ಆಯಬಚ್ಚೋ ಸ್ವಯಂ ಬಾಪರಾಯ ಆಯಬಚ್ಚೋ ನೆ ಅನಿಲ್ ಜಾದವ್ ಆಯಬಚ್ಚೋ ರಾಟೋರ್ ಬಾಪರ ತಿ ಸಂಧಿರ ಎಂಎಲ್ಎ ರಾತ ರೀತಿಗೆ ಕೇವಲಂ ಅದ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ದಯೆ ನೆ ನೆಡಿಗಿರೆ ಊರ್ ಸಂಧಿರ ಎಂಎಲ್ಎ ಅದ್ರೆ ರೆಸರ್ವೇಷನ್ಸ್ ಸೆಲ್ವಕಿತೆಗೆ ಊರ್ ಬಾರೆ ಎಂಎಲ್ಎ ಲಾದಿ ದೇಶಮ್ಮ ನ ಆಂದಿರಿಬಾತಲ್ ಬಮ್ಮಟುಂದಿ ಜೋಕ ಕರಿಕಿಯನ ಅದೆಲ್ಲಾಸಿ ನೆ ವೀರಾಂ ಭವೈತೆ ಕಲ್ಲಲ್ಕು ಮಂತಗೆ ರಾಜ್ಯಂಗಮನ್ ಮಾರ್ಚಂತೋ ನಿಂತ ಬಿಜೆಪಿ ಸರ್ಕಾರ ಅದೆಲ್ಲಾಸಿ ಬರೋಸಾಕೀ బోరే చుట్టం మా ఓరు మందను బట్ చట్టం మావాయో చట్టం సందీకు సమానమాది కాబట్టి రాజకీయం రాసికు చూడవా నాడి మా సమాజం లాసికి రాసి ఆలోచించానని మీకు రెండు గోష్ఠని వేసుకుని వినంతి చేస్తూ రామ్ రామ్ జై కుమార్మి